హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 24, 2024 మంగళవారం చిత్తూరు జిల్లాలోని పలమనేర్ మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్ట్ చిక్కుడు కేజీ 35 రూపాయలు, సన్న చిక్కుడు 40 రూపాయలు, గోరు చిక్కుడు 35 రూపాయలు, మిర్చి 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, వైట్ బీన్స్ 35 రూపాయలు, క్యాబేజ్ 45 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, కాలీఫ్లవర్ 10 పీసుల బ్యాగ్ 130 రూపాయలు, కాకరకాయలు కేజీ 20 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 25 రూపాయలు, బీరకాయలు 30 రూపాయలు, sweet corn cement size bag 150 రూపాయలు, పాలెం వంకాయలు ఒక బ్యాగ్ 250 రూపాయలు, వరి వంకాయలు ఒక బ్యాగ్ 350 రూపాయలు, దోసకాయలు 45 నుంచి 50 కేజీల బ్యాగ్ 450 రూపాయలు, టొమాటో 15 కేజీల బాక్స్ 550 రూపాయలు పలికాయి. ఇదండి ఇవాల్టి పలమనేర్ మార్కెట్ కూరగాయల ధరల సమాచారం. మరింత సమాచారం కోసం S Nani News subscribe చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.